హాయ్ హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చి easy and tasty simple mutton recipe అండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. నా డైలీ అప్డేట్స్ రోజు మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాన్ తీసుకొని హాఫ్ కేజీకి నేను 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. మీడియం సైజ్ టూ ఆనియన్స్ తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ హాఫ్ కేజీ మటన్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. 2 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసి ఇప్పుడు మసాలాలు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. అలా యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, మిరియాలు వేసి మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు ఆ పౌడర్లోనే వెల్లుల్లి, ఆనియన్ మొత్తం యాడ్ చేసుకున్న మిర్చి, అల్లం మొత్తం పేస్ట్ చేసి ఇప్పుడు మటన్ మీద మూత తీసి చూస్తే ఇలా వాటర్ వచ్చి ఉంటాయి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే నేనైతే 4 స్పూన్స్ వేసాను చిల్లీ పౌడరు. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచాక ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదైతే కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా పట్టేలా ముక్కలకి కలుపుకోవాలి. అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. 2 మినిట్స్ మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ తాలింపులోనే వేస్తే అది ఫ్రై అయిపోయి దాని ఫ్లేవర్ అనేది మనకి తెలియదు. ఇట్లా కొంచెం ఉడికాక మటన్ వేస్తే మనకి కరివేపాకు ఫ్లేవర్ కూడా తెలుస్తుంది.
సో ఇప్పుడైతే కొంచెం మటన్ బాగా ఉడకాలి కదా, నేనైతే 4 గ్లాసెస్ వాటర్ పోసానండి. పోసి మొత్తం ఒకసారి అలా కలిపి ఇంకా మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. 20 to 30 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అలా వాటర్ అంతా ఎగిరిపోయాక కొత్తిమీర వేసేసుకుని ఇంకో 2 to 4 minutes లేదా 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. మీరు కూడా ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you for watching. Bye bye.